హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్ కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ఓన్లీ 10 నిమిషాలు కేటాయించేసారంటే ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదో ఒకటి అస్తమానం అడుగుతూనే ఉంటారు కదండి, అలాంటి టైంలో ఇది బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసి పెట్టారంటే 1 మంత్ దాకా స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు మైదాని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా టేస్ట్కి తగినంత సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యిని అయితే యాడ్ చేశాను. ఒకసారి ఈక్వల్గా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవచ్చండి. సో ఇక్కడ నేను మైదా తీసుకున్నాను కదా, కొంచెం మంచిగా హెల్తీగా తీసుకోవాలి అనుకుంటే కనుక గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మైదా ఎందుకు తీసుకున్నానంటే చక్కగా మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట, అందువలన మైదాని అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇదంతా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుని చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని ఏ పిండి కలిపినా కానీ మొత్తం ఒకేసారి పోసుకోకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుని చక్కగా, మరీ మెత్తగా కాదు అలా అని మరీ గట్టిగా కాదు, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కలుపుకుని పక్కన పెట్టేసుకుని మరొక చిన్న బౌల్ తీసుకుని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల దాకా మైదానైతే తీసుకుంటున్నాను. ఇందులోనికి కాచిన నెయ్యినైతే 2 టేబుల్ స్పూన్ల దాకా తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల మైదాకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి ప్లేస్లో ఆయిల్ని తీసుకోవచ్చండి. సో ఇదంతా ఒకసారి ఇలా క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కనుక మరొక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్నది తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదాతో కలుపుకున్న ఉండని తీసుకుని ఈ విధంగా మరొకసారి గట్టిగా బాగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల చక్కగా క్రిస్పీగా మంచిగా పొరలు పొరలుగా స్నాక్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో చక్కగా ఈ విధంగా కలుపుకున్నది ఇలా 4 పార్ట్స్ లాగా నేను డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా కట్ చేసుకుని తీసుకున్నట్లయితే మంచిగా మనకి ఎన్ని చేసుకోవాలనేది ఐడియా వస్తుందన్నమాట. సో వీటిని డ్రై అయిపోకుండా ఒక గిన్నెలోకి అయితే 3 పార్ట్స్ తీసి పెట్టేసుకుని మూత పెట్టుకుంటున్నాను. లేదా ఒక నాప్కిన్ అయినా వేసుకోవచ్చు. ఒక పార్ట్ తీసుకుని ఈ విధంగా ఉండలాగా ప్రిపేర్ చేసుకుని పొడిపిండిని అటు ఇటు అద్దుకుంటూ ఇలా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవటమే. చపాతీలు చేసుకునే స్టిక్ ఉంటుంది కదా, దాంతో చక్కగా వీలైనంత బాగా పల్చగా అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది చక్కగా ఈ విధంగా బాగా పల్చగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చక్కగా మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. అన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు చూడండి, ఇక్కడ ఇంత పలుచగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను మిగిలినవి కూడా అదే విధంగా ప్రిపేర్ చేసి అయితే ఒకేసారి మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఇదన్నిటినీ ఇలానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మనము క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మైదాతోటి, దాన్ని ఒక స్పూను ఇలా వేసేసి దీని మీదకి ఇదంతా చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేసేసేయండి. చక్కగా ఈ విధంగా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మరీ అంత ఎక్కువ వేసుకోవద్దండి, ఓన్లీ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది చక్కగా ఈ విధంగా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ కానీ రోటీ కానీ ఇలా చక్కగా దీని మీద అరేంజ్ చేసేసుకోండి. మరి అదేవిధంగా మరొక టేబుల్ స్పూన్ అయితే వేసుకుని అదేవిధంగా చక్కగా ఒకసారి ఇదంతా స్ప్రెడ్ చేసేసేయాలి. అన్నిటినీ ఇదే విధంగా స్ప్రెడ్ చేసేయండి. నాకు 4 పీసెస్ అయితే వచ్చాయి. సో వీటన్నిటిని ఇలానే స్ప్రెడ్ చేసి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసేయండి. 4 సైడ్స్ క్లోజ్ చేసేయండి. చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసేసి ఆ తర్వాత మరొకసారి పొడి పిండిని, అంటే నేను ఇక్కడ మైదా పిండిని యూజ్ చేస్తున్నాను, పొడి పిండిని అటు ఇటు అద్దుకుంటూ ఈక్వల్గా చక్కగా ఇలా చక్కగా మరొకసారి అయితే ఇలా రోల్ చేసేసేయండి. మరీ అంత పల్చగా వద్దండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకు నచ్చిన సైజులో ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొంచెం పెద్దవే చేశాను అనమాట నేను. మీకు చిన్న చిన్న ముక్కలాగా కావాలి అనుకుంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటినీ చక్కగా ఇదే విధంగా కట్ చేసేసేసుకోండి. చూడండి, ఇక్కడ ఇంత మందాన్ని ఉంటే సరిపోతుందండి. ఇవి చక్కగా పొరలు పొరలుగా కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉంటే చక్కగా డీప్ ఫ్రై చేసేటప్పుడు అవి చక్కగా విడిపోకుండా మంచిగా నీట్గా వస్తాయన్నమాట. సో వీటన్నిటిని నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇలా చేసుకుని ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడవ్వాల్సిన పని లేదండి, లైట్గా హీట్ చేయాలి ఫస్ట్ అయితే. లైట్గా హీట్ చేసిన తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్నాక్స్ని ఇందులోకైతే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో కదిలీకుండా వాటంతటికి అవే పైకి తేలుతూ వస్తాయండి. అప్పుడు మాత్రమే రెండో సైడ్ ఆన్ చేసి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఒక్కొక్కటిగా రెండో సైడ్కి టర్న్ అయిపోతున్నాయి. అన్నిటికీ బయటికి తేలిన తర్వాత మరొక సైడ్ని ఇలానే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత తీసేసి చక్కగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. మీకు స్వీట్ ఎక్కువగా తింటారు లేదా స్వీట్ ఇష్టపడతారు అనుకుంటే కనుక బెల్లంతో కానీ షుగర్తో కానీ పాకం పట్టుకుని ఇందులోకైతే కలుపుకుని కూడా తినొచ్చండి. అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఇలా స్నాక్స్ లాగా మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే కనుక అదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా టీ టైం స్నాక్స్ లాగా కానీ, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ కానీ, పిల్లలు ఎప్పుడన్నా అడిగినప్పుడు చక్కగా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చు. చాలా ఈజీ అనమాట. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. సో వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి friends. Thank you for watching. Have a nice day.